మందు సిగరెట్ లాంటివేమైనా?
లేదు, అలాంటి అలవాట్లు లేవు.
హ, ఏం పోరుగానే ఉన్నావురా బాయ్. ఈ జమానాలో గిస్వంటి అలవాటు లేకుండా ఎట్లుంటున్నావు? నేననుకో ఎత్తిన బాటిల్ దింపేదేలే.
అయ్యో పర్లేదండి, మీ కంపెనీ కావాలంటే నేర్చుకుంటాను.
ట్రూత్.
మీకు వంటొచ్చా?
హా, వస్తుంది. అయినా ఈ రొటీన్ క్వశ్చన్స్ ఏంటండి? ఏదైనా కొత్తగా అడగండి.
నెక్స్ట్ ట్రై చేస్తానండి. మీ జిఎఫ్ పేరేంటి? ఎంతమంది జిఎఫ్ ఉన్నారు? మీ బాడీ కౌంట్ ఏంటి?
<laughs> మీరు చాలా కష్టంగా అడుగుతున్నారని అర్థమైంది, కానీ నా ఆన్సర్ నో. హ, అంత సీన్ లేదు ఇక్కడ. <laughs> Truth or dare.
Truth.
Me favourite hero?
Junior N T R బాగా యాక్ట్ చేస్తాడు, డాన్సులు ఫైట్లు ఎరగ తెస్తాడండి. ఎందుకంటే ముఖ్యం పొట్టిగా ఉంటాడు. మరి మీకు?
నాకైతే ప్రభాస్.
But why?
ఎంత హైట్ ఉంటాడండి అసలు.
నీ ఎంకమ్మ, ఇది హైటు హైటు నన్ను చంపేసేలా ఉంది. ఎందుకండి నీ రీజన్స్?
నాకు అసలు హైట్ తక్కువ ఉన్నవాళ్ళు అస్సలు నచ్చరు. అసలు అంతెందుకండి, మిమ్మల్ని డైరెక్ట్గా చూసాక మీరు హైట్ ఉన్నారని అర్థమయ్యి మీతో ఇంతసేపు కూర్చొని మాట్లాడుతున్నా. లేదంటే ఎప్పుడో సెకండ్ ఇచ్చేసి బాయ్ చెప్పేసి వెళ్ళిపోయేదాన్ని.
అంటే మా ఒక్క సెకండే చెప్పురా.
ఏరా చెప్పావా?
ఏంట్రా చెప్పేది? ఏమైనా ఛాన్స్ ఇస్తేగా అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి ఆ అమ్మాయి మాట్లాడుతుంది. ఇక్కడ కూడా చిన్న నవ్వే. ఇప్పుడు నేను పెద్ద నవ్వుతా.
ఇంతకీ అమ్మాయి ఎలా ఉందిరా, నచ్చిందా?
అమ్మాయి మాత్రం చాలా బాగుందిరా. అసలు అమ్మాయిలు ఎలా ఉండాలనుకుంటాం అలానే ఉందిరా అమ్మాయి. చూడంగానే నచ్చేసిందిరా.
మరి తనకి?
ఆ అమ్మాయి మాటకు వస్తే ఇటు ఇటు అంటుంది. ఈరోజు ఎట్టగైనా సరే అమ్మాయికి సైజ్ జీరో మ్యాటర్ చెప్పేయాలి.
పొట్టిదానా నువ్వు పొట్టి, మీ అమ్మ పొట్టి, మీ నాన్న పొట్టి, అందరూ పొట్టి. నీ అమ్మ పనిలేని పొట్టిదానా, నీ ఫ్యామిలీ మొత్తం పొట్టిదేనే. అసలు నువ్వు ఎట్ట పుట్టి చచ్చినావే పొట్టిదానా? నీకు అసలు తెలివి ఉందానే పొట్టిదానా? పొట్టిదానా పొట్టిదానా అంటానే ఏంటి నీ ప్రాబ్లం?
అరే ఒక నిమిషం మళ్ళీ చేస్తానుండు.
అంటా అంటా నేను అనేది పొట్టినే పొట్టిదానా. ఏం చేస్తావే నువ్వు పొట్టిదానా? దాయొచ్చుదా.
ఏయ్ ఒరే నువ్వే పుట్టుకున్న పుట్టలు తిడుతున్నావా?
అన్నా మీరు హైట్ ఉన్నారు, అసలు పొట్టోళ్ళని తిడితే మీకేం ప్రాబ్లం?
పుట్టంటే ఉత్త హైట్ గురించే కాదు, సవా లక్ష ఉంటాయి, అన్నీ చెప్పలేం కదా. ఆ విషయం చెప్దాం దాని దగ్గరికి వస్తే అది మాటకు వస్తే హైటు హైటు హైటు, ఈ హైట్లో ఏముందో పాడు. సారీ అండి.
ఒక మనిషిని లవ్ చేయాలంటే కావాల్సిందేంటి?
మంచి మనస్సు.
లాస్ట్గా ఒక్కసారి ట్రూత్ ఆర్ డేర్ ఆడతామా?
ఓకే.
Truth or dare.
డేరండి.
నన్ను పెళ్లి చేసుకుంటారా?
కానీ మీకు నేను విషయం చెప్పాలి.
నేనే మీకు ఒక విషయం చెప్పాలి. ఈ హైట్ ఫ్యాంటసీ ఏంటి అని అడిగారు కదా. యాక్చువల్లీ చిన్నప్పటి నుంచి నన్ను అందరూ పొట్టి పొట్టి అని ఎగతాళి చేసేవారు. సో నా లైఫ్లో హైట్కి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను అంతే. సారీ.
కానీ
ఒక మనిషిని లవ్ చేయాలంటే హైట్ అవసరమా? ఒక మనిషిని పెళ్లి చేసుకోవాలంటే హైట్ అవసరమా? ఒక మనిషితో జీవితం బ్రతకడానికి హైట్ అవసరమా? అండ్ మీరు నాకు బాగా నచ్చారు. నేను కూడా మీకు నచ్చితే నన్ను పెళ్లి చేసుకుంటారా?
చేసుకుంటాను.